తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం జూనియర్ ఎన్టీఆర్ని రంగంలో దింపుతోందట నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి గురించి తెలిసిందే. నారా బ్రాహ్మణి తన మావయ్య చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు అందరి తంటే ముందుండి మరి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మిగతా వాళ్ళు ఎవరు రాకపోయినా తను మాత్రం ఒంటరి పోరాటం చేసి అటు లోకేష్ని ఇటు భువనేశ్వరి గారిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు నడిపించింది. సో నారా బ్రాహ్మణి వల్లే మరి ఇప్పుడు బయటకు వచ్చినట్టుగా అయితే కూడా సమాచారం. తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపుతోందని సమాచారం. ఇటీవల ఎన్టీఆర్ని వెళ్ళి మరి బ్రాహ్మణి కలిసిందట. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ఎక్కువ సమయం లేదు, మీరే ఎలాగైనా తెలుగుదేశం పార్టీని నిలపాలి, దీనివల్ల ఎంతో మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇప్పటికే ఏపీలో అతలాకుతలమైపోయినారు ప్రజలు, వాళ్ళని మామూలుగా ఉద్ధరణకి తీసుకురావాలంటే మన సైడ్ నుంచి వాళ్ళకి చేయాల్సినవంతా కూడా కంప్లీట్ చేసేయాలి. అందుకే మనం తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి కష్టాన్ని పడ్డామో మరొక్కసారి ఆ కష్టాన్ని గుర్తు చేసుకుని మరి సీనియర్ ఎన్టీఆర్ గారి యొక్క కరుణ మేరకు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, లేదంటే తెలుగు అనే పదాన్ని మర్చిపోవాల్సి వస్తుందేమో అనంటూ భయపెట్టేస్తున్నారట. సో రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి నారా బ్రాహ్మణి అయితే ఎంతగానో ఎమోషనల్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దింపుతుందని సమాచారం. వైసీపీకి సంబంధించిన విషయంలోనూ ఇప్పటికే జనాలు పూర్తి విరక్తితో ఉన్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి సాధిస్తారా లేదా అనేది మనకు ఇప్పుడు కనబడుతోంది. కానీ ప్రజల కోసం ఆయన ఏం చేయలేదు. కాబట్టి ఏపీ ప్రజలు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించాలంటే నువ్వు రావాలి అంటూ ఎన్టీఆర్ని ఇన్వైట్ చేసిందట నారా బ్రాహ్మణి.